Hi hello, welcome to my channel Anushanaresh. Today special వచ్చేసి క్యాప్సికమ్. దానికి కావాల్సిన ఐటమ్స్ని చూసేద్దాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీరు ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే 3 క్యాప్సికమ్, 2 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, గుప్పడి కరివేపాకు, గుప్పడి కొత్తిమీర, పుదీనాను కూడా ఇవన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే క్యాప్సికంతో నేను పచ్చడి ప్రిపేర్ చేసేదాన్ని. ఈసారి మాత్రమే ఇలా కూర ట్రై చేశాను. ఎలా వస్తుందో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత ఒక 5 స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకున్నాను. మీరైతే మీ కూర తగ్గ ఆయిల్ని అయితే తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్ మిక్స్డ్ పోపు దినుసులను కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నాను. పచ్చిమిర్చి అనేవి డీప్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా అండి, వాటిని కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఆనియన్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. మన కూర ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఎలాంటి కర్రీ చేసినా కూడా మూత పెట్టేసుకుంటేనే కూర అనేది తొందరగా మగ్గుతుంది. మూత పెట్టుకుంటా చేసామనుకోండి, కూరలో ఉన్న వాటర్ మొత్తం పోతాయి, కానీ కూర మాత్రం మగ్గకుండా అలానే ఉండిపోతుంది. సో ఎప్పుడైనా సరే కూర చేసేటప్పుడు మూతని పెట్టుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అనేది ఒక 50% బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. టమాటాలు కూడా ఒక 50% బాయిల్ అయిన తర్వాతనే క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కూరకు సరిపడా సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. మీరు మీ కూర ఎంత ఉంటుందో దాని క్వాంటిటీని బట్టి సాల్ట్ని అనేది వేసేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఆనియను టమాటో అనేది ఎప్పుడు బ్రౌన్ కలర్ వస్తాయో అప్పుడు ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది. అప్పుడు మనం క్యాప్సికమ్ని అయితే యాడ్ చేసేసుకుందాం. క్యాప్సికమ్ కూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను సన్నగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఈ కర్రీని అయితే చాలా సింపుల్గా చేయొచ్చండి. మీరు కూడా చూస్తున్నారు కదా. క్యాప్సికమ్ ఎప్పుడైనా సరే కర్రీ కంటే కూడా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈసారి మళ్ళీ ఒకసారి నేను ఛానల్లో పెడతాను, మీరు చూసేయండి. ఈ కూరను ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల కూర అనేది మాడకుండా చాలా చక్కగా ప్రతి ఒక్క ముక్క కూడా బాగా మగ్గిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం కూడా స్టవ్ సిమ్లో ఉంచే చేసుకోండి. అలా చేయడం వల్ల కూర అనేది ప్రతి ముక్క కూడా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వెల్లిపాయలను కూడా రెడీ చేసుకున్నాను కదా, ఇప్పుడు వాటిని కూడా యాడ్ చేసేసుకుందాం. వెల్లిపాయలను ఎప్పుడైనా సరే ఒక్క చెక్కలాగా దంచి కర్రీలో వేయండి. అలా వేయడం వల్ల వెల్లిపాయ ఫ్లేవర్ అనేది కూరకు బాగా పడుతుంది. వెల్లిపాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. సో ప్రతి కూరలో కూడా వాడండి. నేనైతే ఏ కూర చేసినా కూడా వెల్లిపాయ లేకపోతే మాత్రం కూరనే చేయనండి. వెల్లిపాయ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు నేనైతే కూరను బాగా మిక్స్ చేసుకున్నా కదా, ఒక 2 స్పూన్ల కారంనైతే యాడ్ చేసేసుకుంటున్నాను. మీరైతే మీ కూరకు తగినంత కారంనైతే యాడ్ చేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మన కూర ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని, నేనైతే కొంచెమే వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీరు వాటర్ యాడ్ చేసుకున్నా యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. కొంచెం వాటర్ ఎందుకు వేసుకున్నానంటే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. సో అందుకని ఫ్రైలు అయితే ఎక్కువ తినం కదా, సో అందుకే వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఒక చిక్కగా గ్రేవీ లాగా ఏర్పడుతుంది. ఆ టైంలో మనం కొత్తిమీర పుదీనానైతే వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేయలేదు. కావాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. స్పైసెస్ని నేను ఎప్పుడైనా సరే నార్మల్ కర్రీస్కి వాడను, ఏదైనా నాన్ వెజ్ ఉన్నప్పుడే వాడతాను. కొత్తిమీర పుదీనాను వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. దీనిని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇంకేముంది, ఎంతో రుచికరమైన capsicum tomato onion curry ready అయిపోయినట్లే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో మీరు కూడా కూరని ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఓకే మరి, బాయ్ బాయ్.